Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో దీనిలో రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ అంటూ రావడం జరిగింది. మనకి గురుకుల పోస్టులపై మలి ఎంపికకే సర్కార్ మొగ్గు, ఇప్పటికే నాలుగు వేల అదనపు పోస్టులు మంజూరు, కొత్త నోటిఫికేషన్తో అన్నీ నింపే యోచనలో సర్కార్, గురుకులాల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనం అంటూ ఇచ్చారు. ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే. సో దీని గురించి అయితే తెలుసుకుందాం.
గురుకుల పోస్టుల్లో భారీగా బ్యాక్లాగ్లు ఏర్పడే అవకాశమున్నా మరోవైపు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నా ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. తన పంతాన్ని నెగ్గించుకునేందుకు ముందుకు సాగుతున్నది. సొంత పేరు కోసం మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తన హయాంలో భర్తీ చేసే కలరింగ్కు ప్రాధాన్యమిస్తున్నది. రీలింక్విష్మెంట్ విధానం లేకుండానే గురుకుల పోస్టులన్నీ భర్తీ చేసేందుకు సర్కార్ మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తున్నది. ఇప్పటికే అనుమతి పొందిన భర్తీ చేయని పోస్టులతో పాటు తాజా భర్తీలో బ్యాక్లాగ్లుగా పోస్టులన్నింటినీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఈ నేపథ్యంలోనే అభ్యర్థుల డిమాండ్పై సర్కార్ మౌనం వహిస్తున్నదని విద్యావేత్తలు తేల్చి చెప్తున్నారు. అదీగాక ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడంతోనే ఆయా సొసైటీలు ట్రిబ్ కొత్తగా అలాట్ చేసినటువంటి కొత్తగా అలాట్ చేసిన అభ్యర్థులకు పోస్టింగ్లు ఇచ్చే ప్రక్రియను చేపట్టేందుకు సిద్ధమైనట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో తొమ్మిది కేటగిరీల్లో P G T, T G T, junior lecturer, degree lecturer, physical director, T G T, school librarian, school physical director, art and craft, music teacher పోస్టులు కలిపి మొత్తంగా తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ ప్రక్రియను Telangana residential educational institute recruitment board అంటే ట్రిబ్ చేపట్టింది. ఇప్పటికే art and craft, music teacher పోస్టులకు మినహా మిగిలిన అన్ని పోస్టులకు సంబంధించి ఒకటి ఈస్ట్ ఒకటి జాబితాను సైతం ప్రకటించింది. గత ఫిబ్రవరిలోనే ఆయా పో ఆయా అభ్యర్థులను సొసైటీల వారీగా కేటాయిస్తూ ఎల్బీ స్టేడియం వేదికగా అలాట్మెంట్ ఆర్డర్లను అందజేసింది. దీనిపై ఒకటి ఈస్ట్ రెండు జాబితాలోని అభ్యర్థులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రీలింక్విష్మెంట్ విధానాన్ని అమలు చేయాలని పలువురు అభ్యర్థులు కోర్టును సైతం ఆశ్రయించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా రీలింక్విష్మెంట్ విధానం అంటే ఏంటి అనేది చూస్తే గనక, రీలింక్విష్మెంట్ విధానం అంటే గురుకులాల్లోని పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు నిర్ణీత కాలం వరకు ఉద్యోగాన్ని
వదిలిపోబోమని, ఒక ఒకవేళ అదే జరిగితే ఆ ఉద్యోగాన్ని మెరిట్ జాబితాలో ఉన్న తర్వాతి అభ్యర్థికి ఇచ్చేందుకు అంగీకరిస్తూ ఒప్పంద పత్రాన్ని అందజేయాల్సి ఉంటుంది. ఆ మేరకు అఫిడవిట్ను దాఖలు చేయాలి. ఫలితంగా ఏ ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్కు వెళ్లే అవకాశం ఉండదు. కానీ ప్రస్తుతం ట్రిబ్ ఆ విధానాన్ని అమలు చేయకుండానే పోస్టుల భర్తీని చేపట్టడమే అసలు వివాదానికి తావిస్తున్నది. ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో ప్రస్తుతం పోస్టింగ్లు ఇచ్చేందుకు ఆయా సొసైటీలు కసరత్తు చేస్తూ ఉండడం అందుకు బలాన్ని చేకూరుస్తున్నది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులన్నీ కొత్త నోటిఫికేషన్ ద్వారానే అంటూ కూడా ఇచ్చారు. ప్రస్తుత నియామకాల్లో మిగిలిన పోస్టులన్నింటినీ తర్వాత కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తున్నదని విద్యావేత్తలు, పలువురు గురుకుల అభ్యర్థులు నొక్కి చెబుతున్నారు. ప్రస్తుతం నోటిఫై చేసిన తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల్లో ఇప్పటి వరకు ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది పోస్టుల ఎంపిక ఫలితాలను మాత్రమే విడుదల చేసింది. అందులో కూడా ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులనే ట్రిబ్ భర్తీ చేసింది. నాలుగు వందల నాలుగు పోస్టులకు అర్హులైన అభ్యర్థులు లేరని చెప్పి అర్హులైన అభ్యర్థులు లేరని చెప్పి భర్తీ చేయలేదు. అదీగాక రిలింక్విష్మెంట్ విధానం లే లేకపోవడం, కామన్ పేపర్ పెట్టడం, డిసెండింగ్ ఆర్డర్ను అంటే పైనుంచి కిందికి వరుస క్రమంలో నింపకపోవడం వల్ల ప్రస్తుతం భర్తీ చేసినటువంటి పోస్టుల్లోనూ దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల పోస్టుల వరకు బ్యాక్లాగ్లో పడిపోయే అవకాశం ఉన్నది. దీనిని ఒకే అభ్యర్థి వివిధ క్యాడర్ పోస్టులకు ఎంపిక కావడమే కారణమని అభ్యర్థులు వివరిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ మంజూరై భర్తీ కాని పోస్టులు కొత్త నోటిఫికేషన్లోనే అంటూ కూడా తెలిపారు. అవేంటంటే బ్యాక్లాగ్లో పోస్టులతో పాటు గురు గురుకులంలో మంజూరు మంజూరై భర్తీ చేయని పోస్టులు కూడా ఉన్నాయి. గురుకులంలో మంజూరై భర్తీ చేయని పోస్టులు కూడా ఉన్నాయి. అయితే వాస్తవంగా అన్ని గురుకులాల కోసం ప్రభుత్వం తొలుత పదకొండు వేల ఆరు వందల ఎనభై ఏడు పోస్టులను మంజూరు చేసింది. అందులో పదివేల ఆరు వందల డెబ్బై ఐదు పోస్టులు బోధన సిబ్బంది కాగా మిగిలినవి ఒక వెయ్యి పన్నెండు బోధనేతర పోస్టులు ఉన్నాయి. బోధనా సిబ్బంది పోస్టులను ట్రిబ్ ద్వారా డైరెక్టర్ సారీ ట్రిబ్ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేపట్టింది. మొత్తంగా పదివేల ఆరు వందల డెబ్బై ఐదు పోస్టులను భర్తీ చేయాల్సి ఉండగా అందులో తొలి దఫాగా తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి మాత్రమే ట్రిబ్ నోటిఫికేషన్ జారీ చేసింది. సర్వీస్ రూల్స్, న్యాయ వివాదాల్లో ఉన్న ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఐదు పోస్టుల భర్తీని రెండో విడతలో చేపట్టాలని గతంలోనే నిర్ణయించింది. పెండింగ్లో ఉన్న ఈ పద్నాలుగు వందల అరవై ఐదు పోస్టులను బ్యాక్లాగ్ పోస్టులతో కలిపి కొత్త నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేసి తమ ఖాతాలో వేసుకోవాలనే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు విద్యావేత్తలే చెప్తున్నారు. ట్రిబ్ సైతం నోటిఫికేషన్లోని పేరా ఐదు ఒకటిలో జీవో ఎనభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రకారం వెయిటింగ్ లిస్టు విధానం లేదని, భర్తీ కాని అభ్యర్థులు భర్తీ కాని ఇంకా అభ్యర్థులు జాయినింగ్ కానటువంటి ఖాళీలను క్వారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ ద్వారా నింపుతామని ఇప్పటికే ఒకసారి పత్రికా పత్రికా ముఖంగానే తేల్చి చెప్పింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. మనకి ఇక్కడ అభ్యర్థుల డిమాండ్పై సర్కార్ మౌనం అంటూ కూడా తెలిపారు. ట్రిబ్ డిసెండింగ్ ఆర్డర్ను పాటించకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నామని, రీలింక్విష్మెంట్ విధానాన్ని అమలు చేస్తే బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడే అవకాశం ఉండబోవని, ఒకటి ఈస్టు రెండు జాబితాలోని అభ్యర్థులు తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. రాజకీయాల కోసం తమ భవి భవితవ్యాన్ని ప్రభుత్వం పణంగా పెడుతున్నదని ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. ఇదే విషయమై పలువురు గులుకు గురుకుల అభ్యర్థులు గతంలో ఏకంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విన్నవించుకున్నారు. ఆ సమయంలోనే సమస్య పరిష్కారానికి మంత్రి పొన్నం నేతృత్వంలో సబ్ కమిటీ వేస్తామని హామీ ఇచ్చారని, మూడు నెలలు గడిచినా ఆ ఊసే లేకుండా పోయిందని అభ్యర్థులు గుర్తు చేస్తున్నారు. రిలింక్విష్మెంట్ విధానం రెండో జాబితాను ప్రకటించాలనే డిమాండ్పై ప్రభుత్వం మౌనం వహిస్తూ ఉండడం సైతం అభ్యర్థుల్లో అనేక అనుమానాలకు తావిస్తున్నది. ఇప్పటికైనా దీని దీనిపై ప్రభుత్వం స్పందించి స్పష్టమైన ప్రకటన జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఆందోళనను ఉధృతం చేస్తామని అభ్యర్థులు హెచ్చరిస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ అంటూ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలియచేయండి. Thank you.